ఖమ్మం జిల్లా Paleru నియోజకవర్గం నెలకొండపల్లి మండలంలో ప్రభుత్వ భూమిలో అధికారులు కనుసన్నల్లోనే మట్టి అక్రమ తవ్వకాలు, అక్రమ రవాణా నెల రోజులుగా జోరుగా సాగుతుందని స్థానికులు తెలుపుతున్నారు. మట్టి అక్రమ తవ్వకాలు జరగడం, ప్రతిరోజు వేలాది లారీల మట్టి, లక్షలాది రూపాయల విలువైన మట్టి రవాణా జరుగుతున్న అధికారులు తమకు ఫిర్యాదు అందలేదంటూ తమ బాధ్యతల నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారని పలువురు స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా గ్రామాల్లో జరుగుతున్న అక్రమ మట్టి తవ్వకాలు, రవాణాపై సంబంధిత గనుల శాఖ, రెవెన్యూ శాఖ స్పందించి మట్టి అక్రమానికి పాల్పడ్డ వారిపై చర్యలు తీసుకుని ప్రభుత్వానికి ఆదాయం చేకూరేలా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.